నమస్తే, welcome to S eight news. Kothapeta Palivela గ్రామంలో కొలువై ఉన్న శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దంపతులు కోనసీమ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పేరుగాంచిన ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయం పలివెల గ్రామంలో ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయానికి ఈ రోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయం ముఖద్వారం వద్ద మంత్రి సుభాష్ దంపతులకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు వీరవెల్లి శ్రీను ఘనంగా స్వాగతం పలికారు. పూజా కార్యక్రమం అనంతరం వీరవెల్లి శ్రీను ఇంటి వద్ద మంత్రి దంపతులకు చిరు సత్కారం ఏర్పాటు చేశారు. శ్రీను ఇంటి వద్దనే మంత్రి సుభాష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని తెలియజేశారు. జిల్లాల్లో ఉన్న రోడ్లు మరియు తాగునీరు సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలకు వీరవెల్లి శ్రీను అల్పాహారం అందించారు.
ద్రవిణంచ మే యంతాది మే దత్తాది మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే పుష్పంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలంచ మే లయశ్చ మే వరంచ మే అమృతంచ మే క్షంచ మే నామయశ్చ మే జీవాశ్చ మే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే వయంచ మే సుఖంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం ఓం భద్రంగణే విస్మయామదేవాః బ్రహ్మస్యేవాక్రమిత్రాः త్రైరంగైః యసేమదేవైరుదాయు స్వస్తినింద్రో ప్రస్వాః స్వస్తిన పూషా సువేదాః స్వస్తినస్తార్క్షోదిత్తేమి స్వస్తినో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి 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 శాంతి. త్రయంబకం విదామహే సుగంధి పుష్పవర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్తీమామృతాః యోర్ధ్వో అగ్నో యస్య పర్షదీశోస్త్రో విస్మాపనావేశ తస్మై రుద్రాయ నమోస్తుతు. శ్రీకరం చ పవిత్రం చ రోగశోక.
ఆ, గుడికి రావడం జరిగింది, ఆ, శివాలయానికి. అందులో భాగంగా మరి మన శ్రీని గారికి శ్రీని గారి ఇంటికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రెండు ఈ రెండు రెండు నెలల పాలనలో చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళకి అందవలసిన సంక్షేమ పథకాల కోసం నిరంతరం డిపార్ట్మెంటల్ రివ్యూలు, కలెక్టర్లతో రివ్యూలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆయన నాకు తెలిసి ఐదు ఆరు గంటలు మాత్రమే నిద్రపోతూ ఉన్నారు. మిగతా పద్దెనిమిది పద్దెనిమిది గంటలు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి కోసం అందరితోని రివ్యూలు పెట్టి అన్ని డిపార్ట్మెంట్లు కూడా పనిచేసే విధానం విధంగా ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మా క్యాబినెట్లో ఇచ్చిన సూచనలు ఒకటే, నేను పడుకోను, మిమ్మల్ని పడుకోనివ్వను, నిరంతరం ప్రజల మధ్య ఉండండి, ఏ అంగు ఆర్భాటాలకు పోకండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే మరి సాక్షి మన సాక్షి టీవీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ప్రజలు ఏకంగా ఆయనకి పది మంది శాసనసభ్యులు ఇచ్చారు. మరి ఆయన ఈ రోజు వరకు కూడా ఒకసారి వచ్చారు, సేవ్ డెమోక్రసీ అని మొదటి రోజున వచ్చాడు ఆయన. ఎవరు లేని టైంలో వచ్చి అసెంబ్లీలో త్వర త్వరగా వెళ్ళిపోయాడు ఆయన. ఆయన్ని ముఖం చూపించడానికి కూడా ఆయనకి టైం ఉంటుంది. టైం అంటే భయం, గత ప్రభుత్వంలో చేసిన అవినీతి గురించి ప్రశ్నిస్తారనే భయం. అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ మీద ఆయనకు హోల్డ్ లేదు. సరిగ్గా ఆయన ఆయన్ని ఓ డిబేట్లో కూర్చోబెడితే కనీసం ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతో ఒక్కరితో కూడా డిబేట్ డిబేట్ నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలతో ఒక్కరితో కూడా డిబేట్ కూర్చోని పరిస్థితి అయింది. అదేవిధంగా సేవ్ డెమోక్రసీ ముప్పై నాలుగు మందిని ముప్పై నాలుగు మంది వైసీపీ నేతలు చంపేశారని ఒక డివైడ్ టాక్ని తీసుకుని వద్దాం, ఈ ప్రభుత్వం మీద విషం చిమ్ముదామనే నెపంతో ఆయన వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ అందరం కానీ ముప్పై నాలుగు మంది పేర్లు ఇమ్మంటే ముఖం చాటేసి ఆయన.